అందరికీ నమస్కారం, వేగా న్యూస్కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్. కాకినాడ జిల్లా పిఠాపురంలోని స్థానిక అంబేద్కర్ సెంటర్ అగ్నిమాపక కార్యాలయం ఎదుట base station type cell phone టవర్ను ఏర్పాటు చేస్తున్న నేపథ్యంలో ఆ పరిసర ప్రాంతాలలోని నివాసితులు తీవ్ర అభ్యంతరాన్ని తెలుపుతున్నారు. టవర్ నుండి వెలువడే రేడియేషన్ ప్రభావంతో తమకు, తమ పిల్లలకు అనారోగ్య సమస్యలు తలెత్తుతాయని, అలాగే జనావాసాలు, పాఠశాలలు, ప్రభుత్వ ఆసుపత్రులు మొదలైన పరిసర ప్రాంతాలలో ఇలాంటి రేడియేషన్ వ్యాప్తి చేసే సెల్ ఫోన్ టవర్లను ఎలా ఏర్పాటు చేస్తారు అంటూ ప్రశ్నిస్తున్నారు. ఈ సమస్యపై టవర్ పరిసర ప్రాంతాలలోని నివాసితులు, స్థానిక డాక్టర్ ఉమర్ అలీషా పాఠశాలకు చెందిన విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు ప్లకార్డులను ప్రదర్శిస్తూ నిరసనలు తెలిపి ఎవరికి ఎన్ని ఫిర్యాదులు చేసినా తమ గోడు పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వీరికి అండగా స్థానిక BRC charitable trust chairman, human rights Bongarala Ravichandra అండగా నిలిచారు.
సో గట్టిగా గట్టిగా గాలి వస్తే సో ఇది వెళ్ళి కరెక్ట్గా ఎలా పడుతుంది. సో వాళ్ళ ఇంట్లో కన్నా వెళ్తుంది, లేదంటే వెనకాల ఇంట్లో కన్నా సరే ఎవరో ఒకళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. So first thing, no safety precautions. రెండోది వచ్చి వీళ్ళు ఎవరి దగ్గర ఎన్ఓసి తీసుకోవాలా, సో నైబర్స్ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకోవాలి, అది తీసుకోలేదు. కానీ చూద్దరు కానీ సో బీమ్స్ కూడా అంతగా మెయిన్ మీకు ఇక్కడ సపోర్ట్ లేదు. సో ఏదైతే తీసుకున్నారో సపోర్ట్ లేదు. కింద నుంచి సపోర్ట్ తీసుకుంటే మనకు సపోర్ట్ ఉండేది, కింద నుంచి తీసుకోవాలి, పైన మాత్రమే పెట్టారు. సో గాలి వస్తే అస్సలు గట్టిగా తుఫాను వచ్చినా గాలి వచ్చినా సరే మొత్తం అంతా ఇది మొత్తం అంతా దీంట్లో పడిపోతుంది. చూడండి ఒకసారి మీరే చూడండి మొత్తం అంతా. సో ఇక్కడ ఉన్నాయన్నీ పెంకుటిల్లే.
నమస్కారం అండి, నా పేరు వీరబాబు, నాది వెలంపేట వాస్యం. మేము గత 40 సంవత్సరాలుగా మా తాతల కాలం నాటి నుంచి ఇక్కడే నివసిస్తూ ఉన్నాము. మన బీసీ హాస్టల్ ఎదురుగుంటా ఫైర్ ఆఫీస్ మెయిన్ రోడ్లో ఒక జిమ్ ఉన్నటువంటి పైన మేడ పైన ఒక టవర్ నిర్మించడం జరుగుతూ ఉంది. అయితే అది ముందులాగానే మేము గ్రహించి సగంలో ఉండగానే మేము వచ్చి అడ్డుకున్నాము. అయితే వాళ్ళు కానిస్టేబుల్ని తీసుకొచ్చి దాన్ని త్వరగతిగా పూర్తి చేద్దామని చెప్పి కొంచెం పైకి లేపి ఉన్నారండి. అయితే మేము దానికోసం మున్సిపల్ ఆఫీస్కి, బడా ఆఫీస్కి, అలాగే ఉన్న అధికారులకి, అటువంటి మా కౌన్సిలర్లకి అందరూ కూడా తెలియజేయడం జరిగిందండి. అలాగే జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి మర్రెడ్డి శ్రీనివాస్ గారికి కూడా మేము ఆయనకు తెలియజేయడం జరిగింది. అలాగే టౌన్ ఎస్ఐ గారికి కూడా తెలియపరచడం జరిగింది. కానీ ఈ విషయంలో మాత్రం ఎవరు కూడా మాకు ముందరకు రాలేదండి. దీని మీద ఎటువంటి విచారణ కూడా జరిపించలేదు. మేము మాత్రం చాలా వరకు మా ప్రజల పట్ల చాలా ఆవేదనతో ఉన్నామండి. ఎందుకంటే ఈ టవర్ వల్ల రేడియేషన్ ప్రాబ్లం ఎక్కువ వస్తూ ఉంటుంది. ఈ రేడియేషన్ వల్ల క్యాన్సర్లు, అలాగే మిగతా జబ్బులు వంటి బారిన పడతారని చెప్పి మరి మరి మా వాళ్ళందరూ కూడా గోల పెడుతూ ఉన్నారు. అయితే ఇక్కడ ఈ లోకల్లో గర్భిణీ స్త్రీలు ఉన్నారు, వాళ్ళకి ఎంతో ప్రాబ్లంగా ఉంటుంది. అలాగే చంటి పిల్లలు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, వికలాంగులు ఉన్నారు. అలాగే స్కూల్స్ ఉన్నాయి, హాస్టల్స్ ఉన్నాయి, ఎదురే హాస్పిటల్ కూడా ఉంది. కాబట్టి మా యొక్క విన్నపం ఏంటంటే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి. ప్రభుత్వం మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అయినటువంటి డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు దీని మీద స్పందించి వెంటనే ఇక్కడున్న లోకల్లో ఉన్నటువంటి లేడీస్ అందరికీ కూడా వెన్నుదన్నుగా నిలబడి ఈ యొక్క టవర్ను నిలిపివేసి వెంటనే తొలగించాలని చెప్పి మీ అందరి తరపున, ఈ మీడియా తరపున మేము వేడుకుంటూ ఉన్నాం.
నా పేరు జహీర్. నేను ఇక్కడ వేలంపేటలో నివసిస్తున్నాను. ఎన్నో సంవత్సరాల నుంచి నేను ఇక్కడ ఉంటున్నాను. ఇక్కడ ఈ టవర్ నిర్మించడం వల్ల మాకు ఎన్నో అనారోగ్య కారణాలు వస్తాయి. ఈ టవర్ కట్టిన ముందే మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఎలాగంటే ఇద్దరు అధికారులు వచ్చారు, మేము ఒప్పుకోలేదు. మేము ఒప్పుకోకుండా మా వీధిలో ప్రజలు కూడా చెప్పాము, వాళ్ళు కూడా మేము ఒప్పుకోము అని చెప్పారు. అయినా సరే వాళ్ళు ఎన్ఓసి తీసుకోకుండా ఏమీ లేకుండా మాకు ప్రియోర్ ఇన్ఫర్మేషన్ లేకుండా వాళ్ళు టవర్ కట్టడం అయితే జరిగింది. మాకు ఎప్పుడు తెలిసిందంటే ఈ భీములు ఉన్నాయి చూసారా, ఈ భీములు ఉండడంతో మేము ఏదో టెంట్ కానీ లేకపోతే ఏదో షెడ్ కానీ కడుతున్నామని అనుకున్నాం. కాకపోతే ఎప్పుడైతే ఈ టవర్ ఎంత హైట్కి లేచిందో అప్పుడు మాకు అందరికీ తెలిసింది ఏంటంటే ఇక్కడ టవర్ కడుతున్నారు, అది కూడా సెల్ టవర్. ఈ టవర్ సంబంధించిన విషయాలు ఏంటంటే ఇది ఇండస్ టవర్. దీనికి సర్వీస్ ప్రొవైడర్ వచ్చేసి జియో కానీ ఎయిర్టెల్ కానీ ఇంకా బిఎస్ఎన్ఎల్ ఏదైనా ఉంటే అది దీనికి ఇస్తారు. సో ఈ టవర్ వల్ల చుట్టుపక్కల ఉన్న ఇల్లు కూడా ఎంతో అనారోగ్య కారణాలు గురవుతాయి. మేము టౌన్ ఎస్ఐకి, అలాగే పిఠాపురం ఎమ్మెల్యే ఇన్ఛార్జ్, అలాగే పాడా ఆఫీస్కి, మున్సిపల్ ఆఫీస్కి, కమిషనర్కి ఇలాగే ఎన్నో వినతి పత్రాలు ఇచ్చాము. అయినా సరే వాళ్ళు ఎటువంటి రెస్పాన్స్ లేదు మాది. సో మేము ఆర్టీఏ కూడా పెట్టాం. ఆర్టీఏ పెట్టిన తర్వాత కూడా మాకు ఒక మంత్ పడుతుంది అని చెప్తున్నారు. సో ఇప్పుడు దాకా మాకు ఎటువంటి డాక్యుమెంట్స్ కానీ, లీగల్ డాక్యుమెంట్స్ కానీ, ఎన్ఓసి కానీ ఏమీ తీసుకోలేదు మా సరౌండింగ్స్ నుంచి. సో మేము మా విన్నపం ఏమిటంటే డిప్యూటీ సీఎం గారు దీన్ని, ఈ టవర్ని వెంటనే తొలగించాలని మా విన్నపం.
నమస్తే అండి, నా పేరు Bongarala Ravi Chandran. సో నేను BRC charitable trust founder and chairman and human rights. అంటే వెలంపేట టవర్ పెడుతున్నారు, నిర్మిస్తున్నారు, అక్రమంగా నిర్మిస్తున్నారు అని చెప్పి గత నెల రోజుల నుంచి మనం పోరాటం చేస్తున్నాం అండి. సో వీళ్ళు 20 రోజుల నుంచి పోరాటం చేస్తున్నారు. సో చేస్తుంటే వీళ్ళు ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళారు, I mean పిఠాపురంలో ఉన్న పొలిటికల్ లీడర్స్ అందరి దగ్గరికి వెళ్ళారు, కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళారు, స్టేషన్ దగ్గరికి వెళ్ళారు, పడా దగ్గరికి వెళ్ళారు. సో ఎక్కడికి వెళ్ళినా సరే వీళ్ళకి ఫలితం లేకపోయేసరికి మన ఉమరాల్ షా స్కూల్ సిబ్బంది ఏం చేసిందంటే, సో బొంగరాల రోజు నా దగ్గరికి పంపడం జరిగింది వీళ్ళని. సో నేను ఆ రోజు నుంచి నేను ఈ రోజు దాకా వీళ్ళ కోసం ఫైట్ చేస్తున్నాను అండి. వన్ మోర్ థింగ్ ఏంటంటే, సో వాళ్ళు వచ్చిన తర్వాత నేను మన కొంతమంది ప్రముఖులకి చాలా మందికి ఫోన్ చేయడం జరిగింది. సో ఆ ప్రముఖులు కూడా ఏమంటున్నారంటే, ఉండటం వల్ల ఇబ్బంది ఏముంది సార్, జనాలకి సెల్ ఫోన్ వస్తుంది కదా, బాత్రూంలో ఉన్నప్పుడు కూడా సెల్ ఫోన్ కావాలి అంటున్నారు అని. నేను ఒకటే అడుగుతున్నానండి మిమ్మల్ని అందరినీ. సో సెల్ ఫోన్ కావాలండి, మన అందరికీ కావాలి సెల్ ఫోన్. బాత్రూంలో కూర్చున్నప్పుడు కావాలి, బయట పరిగెడుతున్నప్పుడు కావాలి, ఎప్పుడు పడితే అప్పుడు సెల్ ఫోన్ కావాలి. సో అది ఒక బాడీలో పార్ట్ అయిపోయింది. కానీ సో ఈ సెల్ టవర్ పెడతాం వల్ల రేడియేషన్ ఎక్కువ అవుతుందండి. సో అందులోనే ఇప్పుడు మీరు చూసినట్టు ఈ చుట్టుపక్కల మొత్తం అన్ని ఇల్లులే. సో చుట్టుపక్కల మొత్తం అన్ని ఇల్లులే. సో ఇన్ కేస్ ఏదైనా సైక్లోన్ వచ్చి గాలి గట్టిగా వీసించి ఎక్కడికైనా సరే వెళ్ళింది అనుకోండి, ఎవరైనా ఇంట్లో పడుతుంది. ప్రీవియస్గా మనం ఒక ఫ్లైట్, ఎయిర్ ఇండియా ఫ్లైట్ ఒకటి చూసామండి అలహాబాద్లో. సో అలాగే ఇక్కడ కూడా ఇంకొక సినిమా మనం చూడాల్సి వస్తుందండి. సో ఆ ఫ్లైట్ వెళ్తాం, సో నెక్స్ట్ ఈ సైక్లోన్ వల్ల ఇది మొత్తం అంతా వెళ్ళి గాలి అంతా వెళ్ళి ఏదో ఒక బిల్డింగ్లో పడుతుందండి. సో నేను అందరినీ కోరుకునేది ఒకటే ఏంటంటే, దీంతో మన సిఐ గారికి, ఎస్ఐ గారికి మనం లెటర్ కూడా ఇవ్వడం జరిగిందండి. సో దాని నెక్స్ట్ డే ధర్నా చేసామండి. ధర్నా చేసిన తర్వాత కూడా కొంతమంది ప్రముఖులు నాకు ఫోన్ చేశారు. సో ఫోన్ చేసి దానివల్ల ఇబ్బంది ఏముందండి, ఫోన్ లేండి అంటున్నారు. సో ఫోన్లే కాదండి, ఇక్కడ హెల్త్ ఇష్యూస్ చాలా ఉన్నాయండి, రేడియేషన్స్ కూడా చాలా ఉన్నాయండి, మనిషి క్యాన్సర్ వస్తుంది. సో ఇదే రేడియేషన్లో క్యాన్సర్ వచ్చిన పేషెంట్లు కూడా ఉన్నారండి. సో మనం ఎంక్వైరీ చేస్తే పేషెంట్లు కూడా బయటకు వస్తారు అందరూ. సో వన్ మోర్ థింగ్ ఏంటంటే, ఇక్కడ మనకు కావాల్సిన గర్భస్థీలు ఉన్నారు. సో చుట్టుపక్కల ఒక పక్కన స్కూల్ ఉంది, ఎదురుకుండా హాస్టల్ ఉంది, గవర్నమెంట్ హాస్పిటల్ కూడా దీని పక్కనే ఉండండి. సో దీనివల్ల ఈ రేడియేషన్ వల్ల గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్న పేషెంట్లకు కూడా మనకి రేడియేషన్ ఎక్కువ అవుతుందండి సార్. సో నేను కోరుకునేది ఒకటే అండి, మన పిఠాపురం ఎమ్మెల్యే గారు, డిప్యూటీ సీఎం గారిని మిమ్మల్ని కోరుకునేది నేను ఒకటే సార్. సో మనం అన్ని పథకాలు ఇస్తున్నాం సార్, మన పథకాలతో పాటు వీళ్ళకి హెల్త్ని కూడా మనం ప్రొవైడ్ చేద్దాం సార్.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం వేగా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.